ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile, be happy.
Assistant public prosecutor K G Prakruth Kumar ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని కాలనీలో వెలిసి ఉన్న వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
బీసీ
వీర బ్రహ్మేంద్ర స్వామి కృప ప్రజలందరిపై ఉండాలని మనసారా వేడుకున్నామన్నారు. నా వంతు సేవా కార్యక్రమాలను స్వామి వివేకానంద యువ సైన్యం ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉంటానని assistant public prosecutor K G Prakruth Kumar అన్నారు. ఈ కార్యక్రమంలో స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యులతో పాటు నిర్వాహకులు, భక్తులు ఉన్నారు.
ఓం నమో శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామియే నమః. ఓం శ్రీ నమ శివాయ నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమో శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి జై. ఈరోజు మన వెంకటగిరి మన వెంకటగిరిలో వెలసి ఉన్నటువంటి, అంటే నెలకొల్పబడి ఉన్నటువంటి శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క మఠం. ఈ యొక్క మఠాన్ని మన వెంకటగిరిలో ఈ బీసీ కాలనీ నందు బొప్పాపురము రాధాకృష్ణ మందిరము ప్రాం గుడి ప్రాంగణంలో అనాదిగా ఎన్నో సంవత్సరాల నుంచి మన మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క మఠాన్ని ఈ యొక్క బొప్పాపురం వాసులు మరియు ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఆధ్యాత్మిక భావాలు, దైవ చింతన, భగవత్తార్పిత పూరితమైనటువంటి నిష్కలమైనటువంటి నిస్వార్థ పూరితమైనటువంటి మనస్సు, బుద్ధి, ఆత్మ జ్ఞానము ఉన్నటువంటి మహోన్నత వ్యక్తులు ఈ యొక్క బ్రహ్మంగారి యొక్క మఠాన్ని నెలకొల్పటం, స్థాపించటం జరిగింది. స్థాపించడమే కాకుండా ఆ యొక్క బ్రహ్మంగారి మఠం నందు ప్రతి నెల వచ్చే పౌర్ణమిలో, పౌర్ణమి గడియలలో బ్రహ్మ ముహూర్త పౌర్ణమి శ్రేష్ఠ కాలమయందు ఈ యొక్క బ్రహ్మంగారి యొక్క గుడి యందు భజనలు, పూజలు, ఆధ్యాత్మిక సత్సంగాలు, భగవత్తార్పిత పూరితమైనటువంటి మనస్సు ఉన్నటువంటి మనుషులంతా కూడా ఇక్కడ ఏకమై స్వామివారికి పూజలు నిర్వహించి తదనంతరము ఈ యొక్క గుడి ప్రాంగణంలో కులమత భేదాలకు అతీతంగా ఉచిత అన్న ప్రసాదాన్ని మొట్టమొదటగా స్వామివారికి నైవేద్యంగా సమర్పించి తదనంతరము భక్తులందరకు ఎంతమంది వచ్చినా భక్తులందరూ కూడా అన్న ప్రసాదాన్ని పంపిణీ చేయటం అనేది ఈ యొక్క గుడి, ఈ యొక్క మఠం యొక్క విశిష్టత, ప్రాముఖ్యత, చరిత్ర. కాబట్టి మన వెంకటగిరికి మన వెంకటగిరికి ఈ యొక్క కార్యక్రమము నిజంగా స్ఫూర్తిదాయకము అనే దాంట్లో ఎటువంటి సందేహమే లేదు. ఎందుచేతనంటే శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రచించినటువంటి కాలజ్ఞాన తత్వాలలో చెప్పబడినట్లు భగవంతుడికి ఇష్టమైనది ఒకటే, వైరాగ్య పూరితమైనటువంటి భక్తి, అభ్యాసము. ఇక్కడ అభ్యాసము వైరాగ్యము అంటే అర్థాలు తెలుసుకోవాలి. వైరాగ్యము అంటే మనుష్యులు ఈ యొక్క సమాజంలో మనుష్యులు సృష్టించినటువంటి బాహ్య ప్రపంచపు సుఖాల మీద, క్షణిక సుఖాల మీద వ్యామోహాలను వదిలి వైరాగ్యాన్ని ఎప్పుడైతే మనిషి అలవరుచుకుంటాడో ఆ వైరాగ్య చింతన చేత అభ్యాస యోగం అంటే, అభ్యాసం అంటే భగవత్ చింతనతో కూడుకున్నటువంటి జ్ఞానజ్యోతి అటువంటి వ్యక్తిలో వెలిగి తదనంతరము ఆ అభ్యాస వైరాగ్యము చేత, అంటే ఇక్కడ అర్థమైంది లేదు, వైరాగ్యం ఎప్పుడైతే మనిషికి వస్తుందో అభ్యాసం అనేది భగవత్ చింతనకు మొట్టమొదటి మెట్టు. అభ్యాస యోగము చేత అటువంటి వ్యక్తి భగవంతుడికి చేరువవుతాడు. ఎప్పుడైతే అటువంటి అభ్యాస యోగము మనిషి చేస్తాడో ఖచ్చితంగా అటువంటి వ్యక్తి జ్ఞానితో సమానమని శ్రీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పుకున్నారు. అంతేకాకుండా స్వామివారు చెప్పినట్టు మనము చేసేటువంటి అంటే సమాజంలో ప్రతి మనిషి కూడా కర్మలు అంటే పనులు నిర్వహిస్తూ ఉంటాడు. అది మన యొక్క మనుష్య ధర్మం. మనిషి అన్న పుట్టిన తర్వాత ఏదో ఒక పని, ఏదో ఒక కర్మ చేయటం అనేది మానవ ధర్మం. కాబట్టి అటువంటి కర్మలు నిర్వర్తించేటప్పుడు, నిర్వహించేటప్పుడు ధర్మం అనేది ఉండాలి. అంటే ధర్మపూరితమైనటువంటి కర్మలు నిర్వహించాలి, చేయాలి అన్నది ఒక సూచన. ఎప్పుడైతే మనిషి ధర్మపూరితమైనటువంటి భక్తితో, నిస్వార్థపూరితమైనటువంటి భక్తితో, నిష్కలమైన మనస్సుతో ఎప్పుడైతే కర్మలు అంటే పనులు సమాజంలో నిర్వహిస్తాడో తదనంతరము ఆ యొక్క కర్మల చే కర్మల చేత వైరాగ్యం అనేది, అంటే కర్మ అంటే ధర్మపూరితమైనటువంటి కర్మలు నిర్వహించడం వల్ల వైరాగ్యం అనేది మనిషికి వస్తుంది. ఆ వైరాగ్యం వల్ల మనము భగవంతుడికి దగ్గర అవుతాము. అటువంటి కార్యక్రమమే ఇప్పుడు ఇక్కడ నిర్వహించినటువంటి కార్యక్రమము. ఎందుచేతనంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా మహాశక్తుల వలె, మహాయోగుల వలె దైవ చింతనతో కూడుకున్నటువంటి వైరాగ్య పూరితమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించి డే టు డే ప్రతిరోజు కూడా భగవంతుడికి చేరువవ్వాలి. మనము చేరువవటమే కాకుండా సమాజంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులను కూడా ఆదర్శప్రాయంగా నిలిచి వాళ్ళని మోటివేట్ చేసి అందరికీ కూడా భగవత్ అర్పిత పూర్వమైన సేవా కార్యక్రమాలు నిర్వహించాలి అనే దానికి ఈ యొక్క కార్యక్రమము నాంది. అంతేకాకుండా మానవ సేవయే మాధవ సేవ అనే యొక్క సిద్ధాంత ధోరణితో ఇక్కడ అన్నదాన ప్రసాద కార్యక్రమాన్ని ప్రతి నెల కూడా నిర్వహించడం అనేది నిజంగా చాలా స్ఫూర్తిదాయకము, చాలా విశిష్టదాయకము. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు మనస వాచ కర్మణ అంతఃకృషితో మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క బ్రహ్మంగారి యొక్క మఠం యొక్క అభివృద్ధికి భవిష్యత్తులో కూడా మా యొక్క స్వామి వివేకానంద యువసైన్యం తరపున కూడా ఏదో రకంగా, అది ఆర్థికంగా కావచ్చు, వస్తు రూపేణా కావచ్చు, ధన రూపేణా కావచ్చు, మోరల్ సపోర్ట్గా కావచ్చు, ఏ రూపేణా సరే మా వంతు సహాయ సహకారాలు అందిస్తానని కూడా అందరికీ తెలియజేస్తున్నాను. Thank you very much one and all who are participating in the greatest spiritual and devotional social oriented program which was conducted in our holy Venkatagiri. This is a historical mind track record to the entire Venkatagiri history. No one can break it. Thank you very much one and all.
మొహం చూడలేదా?
మనం త్వరగా రావాలి తల్లి, మళ్ళీ కావాలంటే పెట్టుకోమ్మా. కావాలి అన్నింట్లో, వీటన్నింటిలో పార్టిసిపేట్.
మీరు వస్తే ఇంట్లో అయినట్టుంటది.
అందరూ రావాలి, భక్తి భావం రావాలి. ఇవేమి శాశ్వతాలు కాదు ఉద్యోగాలు.
లేకపోతే.